Gates Foundation chairman Bill Gates ఆయన మీద ఏఐ ఇంపాక్ట్ వర్గాల్లో విస్తృత చర్చ అయితే నడుస్తుంది. గ్లోబల్ విజనరీస్ లిస్ట్ నుంచి బిల్ గేట్స్ గారి పేరు మాయమైపోయింది. బిల్ గేట్స్ గారి పేరు తొలగించారా లేకపోతే ఆయనే రావడం లేదా అనే దాని మీద ఒక పెద్ద చర్చ అయితే నడుస్తుంది. అదేవిధంగా ఎక్స్లో ప్రముఖ జర్నలిస్ట్ సుహాసిని హైదర్ అనేక సందేహాలు కూడా లేవనెత్తింది. బిల్ గేట్స్ ఎప్స్టీన్ వివాదంలో చిక్కుకున్న సంగతే మనకందరూ కూడా తెలిసిందే. అది సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. దాని మీద ట్రంప్ గారు కూడా ఏదో మాట్లాడుగా ఉన్నాడు. బిల్ గేట్స్ ఎప్స్టీన్ వివాదంలో చిక్కుకున్న తరువాత బిల్ గేట్స్ గారు ఆంధ్రప్రదేశ్కి రావడం, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రి లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సాదరంగా పుష్పగుచ్చం ఇచ్చి ఆహ్వానించడం మీద దేశవ్యాప్తంగా అనేక మంది విమర్శలు కూడా చేస్తున్నారు. అసలు ఎప్స్టీన్ ఫైల్స్ వివాదంలో చిక్కుకున్నటువంటి బిల్ గేట్స్కు చంద్రబాబు నాయుడు గారు ఘన స్వాగతం పలకడం ఏమిటి అనేసి కూటమి పాలకుల మీద, కూటమి పాలకుల తీరు మీద సోషల్ మీడియాలో బీభత్సంగా నెటిజన్లు పంచుల మీద పంచులు వేస్తున్నారు. అసలు ఈ ఎక్స్లో అలా స్క్రోల్ చేస్తే చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పవన్ పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ గారిని ఓ రేంజ్లో ఆడేసుకుంటున్నారు. బిల్ గేట్స్కు కూటమి ప్రభుత్వం రాజ్య మర్యాదల మీద ప్రజల్లో కూడా తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తమవుతుంది. బిల్ గేట్స్కే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఎదురెళ్ళి స్వాగతం పలకడం ఏంటి? ఎప్స్టీన్ ఫైల్లో బిల్ గేట్స్ గారి పేరు బయటకు వచ్చింది. చిన్నారులను లైంగికంగా వాడుకున్నారన్న కేసులో దోషిగా ఎప్స్టీన్ పే ఎప్స్టీన్ ఉన్నాడు. అంతేకాదు, రష్యన్ గర్ల్స్తో బిల్ గేట్స్ లైంగిక కార్యకలాపాలకు పాల్పడ్డారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇన్ని ఆరోపణలు ఉన్నటువంటి బిల్ గేట్స్ గారిని ఏపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయనకు స్వాగతం పలకడం ఏంటి? ఆయన ఇన్వైట్ చేయడం ఏంటి? ఈ ఈ ఆరోపణల నేపథ్యంలో బిల్ గేట్స్కి మిలిండా గేట్స్ విడాకులు ఇచ్చిన సంగతి మీకు అందరికీ కూడా తెలిసిందే. ది ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిందే. బిల్ గేట్స్ తన ప్రోడక్ట్స్కి భారత్ ల్యాబ్గా వాడుకుంటున్నారనే ఆరోపణలు కూడా గట్టిగా ఉన్నాయి. ఇలాంటి బిల్ గేట్స్ గారిని నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి రప్పించి దాన్ని ఇంకేదో పెద్ద పెద్ద వాళ్ళ మీడియాలో చూపించుకుంటూ ఆయన వల్ల రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఏమైనా ఉపయోగం ఉందా? ఇంకా మన డేటానే ఆయన చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యం అంట మొత్తం ఆయన చూసుకుంటాడంట. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి ఒక డాక్టర్ని పంపించి అందరు కూడా చెక్ చేయించి అక్కడ ఏది ఏదైతే అవసరం ఉంటుందో అక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు ఏఐ ద్వారా, బిల్ గేట్స్ ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారు ఏదో చేసేస్తారంట. అసలు ఆ- ఆ ట్విట్టర్లో అయితే చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద విపరీతంగా ట్రోల్స్ నడుస్తున్నాయి. ఎందుకంటే ఎప్స్టీన్ అసలు బీభత్సంగా, అసలు అదొక దే- ప్రపంచవ్యాప్తంగా అదొక పెద్ద హైలైట్ అయిపోయింది. అటువంటి దాంట్లో బిల్ గేట్స్ గారు పేరు కూడా ఉంది. అయినా కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏ బేస్ మీద ఆయన్ని ఆంధ్రప్రదేశ్కి రప్పించాడు అన్నది ఎవరికి కూడా అర్థం కాలే. ఈవెన్ మన ఏబిఎన్ రాధాకృష్ణ ఏబిఎన్ రాధాకృష్ణ జనవరి ముప్పై ఒకటో తేదీ ఏం రాశాడు చూడండి బిల్ గేట్స్ గారి గురించి. బిల్ గేట్స్కు సుఖవ్యాధులు చూడండి, ఆయనకు రష్యన్ బాలికలతో లైంగిక సంబంధాలు, ఎప్స్టీన్ మెయిల్స్ వివరాలు, పత్రాల్లో మస్క్, మీరా నాయర్, మెలానియా ట్రంప్ పేర్లు చూడండి. అమెరికాకు చెందిన ఓ అమెరికాను ఓ కుదుపు కుదిపేసిన జెఫ్రీ ఎప్స్టీన్ సెక్స్ కుంభకోణంలో మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్కు సంబంధ సంబంధించినటువంటి వివరాలు సంచలనంగా మారాయి. ఈ కుంభకోణానికి సంబంధించిన మరో ముప్పై లక్షలకు పైగా పత్రాలను, రెండు వేల వీడియోలను, ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల చిత్రాలను అమెరికా న్యాయశాఖ తాజాగా బయటపెట్టింది. వీటిలో బిల్ గేట్స్ సైన్స్ అడ్వైజర్ ఆ, బో బోరిస్ నికోలిక్ పేరుతో ఎప్స్టీన్ తనకు తాను రాసుకున్నటువంటి మెయిల్స్లో సంచలన విషయాలు కూడా ఉన్నాయి. రష్యన్ బాలికలతో లైంగిక సంబంధాల వల్ల బిల్ గేట్స్ సుఖవ్యాధుల బారిన పడ్డాడని చెప్పేసి ఎప్స్టీన్ రాశాడు. ఈ ఆ- ఆ వ్యాధులు నాటి తన సతీమణి మిలిండా గేట్స్కు సోకకుండా ఉండేందుకు ఆమెకు రహస్యంగా ఇచ్చేందుకు కోసం యాంటీబయాటిక్స్ ఔషధాలు కావాలని చెప్పేసి గేట్స్ తనను అడిగారని చెప్పేసి కూడా అది చెప్పాడు.